నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ.
బిజినెస్ అనేది చాలా మందికి కూడా, అంటే చేసే వాళ్ళకి బాగా కలిసి వచ్చే వాళ్ళు ఉంటారండి. చక్కగా ఒక గ్రోత్ అనేది వచ్చిన తర్వాత ఒక్కొక్కసారి సడన్ గా డౌన్ ఫాల్ అనేది చూస్తూ ఉంటారు. భలే అయ్యో ఏంటి ఇన్నాళ్ళు ఇంత బాగా రన్ అయినటువంటి బిజినెస్ ఇంత డౌన్ ఫాల్ ఏంటి అని చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి ఇట్లా డౌన్ ఫాల్ వచ్చిన వాళ్ళు మళ్ళీ బిజినెస్ లో పుంజుకోవాలి, మళ్ళీ యాజ్ it is గా వాళ్ళ వాళ్ళు ఏదైతే వైభవాన్ని చూసారో అదే వైభవం మళ్ళీ చూడాలి అని అంటే కనుక ఏదైనా రెమెడీ కొత్త బిజినెస్ అయినా అనుకునే వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా బిజినెస్ చక్కగా రన్ అవ్వాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుందండి?
కొత్త బిజినెస్ అయినా కూడా కొత్తగా మొదలు పెడదాము అనుకున్నా తప్పకుండా. ఇక్కడ వీరు ఉండే అటువంటి సింహద్వారం ఇంపార్టెంట్. తప్పకుండా వీరి జాతకరీత్యా వీరికి ఏ దిశలో ఏ స్థాన బలం, స్థాన బలం లేనిది చాలా కష్టం. కనుక స్థాన బలము వీరికి ఆ దిశలో ఉందా లేదా అనేది ముందు అయితే ఖచ్చితంగా చూసుకోవాలి. ఇప్పుడు ఏదో ఒక రెస్టారెంట్ లేదా ఒక కేఫ్ లేదా ఒక మీల్స్ సెక్షన్, ఇక్కడ ఎవరికి వారే.
ఫుడ్ బిజినెస్ చేస్తారు.
అండ్ ఇక్కడ కేఫ్ కానీ లేదా ఈ యొక్క ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ కానీ వీటికి రాహువు వీరికి అద్భుతంగా ఉండరు జాతకరీత్యా. ఉదాహరణకు ఇక ఫుడ్ సెక్షన్ రిలేటెడ్ అనుకుంటే ఒక గురువు కానీ శనిగ్రహం కానీ కొంత అనుకూలంగా ఉంటేనే ఆ సెక్షన్ వైపుకు వెళ్ళాలి. ఇక ఇవి ఏవీ లేకుండా మీరు జాతకరీత్యా ఏమి ఎలాంటి యోగాలు లేకుండా వెళ్ళినట్టయితే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. ఎలాంటి ఇబ్బందికరం అంటే, నిన్న ఒక వ్యక్తి రావడం జరిగింది. తనకు రెండు వేల ఇరవై ఒకటిలో చెప్పా, గురువు గారిని ఇది పెడుతున్నా అంటే, నాన్న నువ్వు మీరు కొద్ది ఇది ఇబ్బంది అవుతుంది అన్నా. ఈ సంవత్సరంన్నర బాగా నడిచింది, ఇప్పుడు ఆరు నెలల నుండి సరిగా నడవడం లేదు. నిన్న రావడం జరిగింది. ఎలాంటి సిచ్యువేషన్ అంటే, ఆ మన రెస్టారెంట్ అది అమ్మేద్దాము అంటే ఎవరు రావడం లేదు. అందులో అయ్యేటువంటి కౌంటరు వచ్చింది వచ్చినట్టుగా కూడా బ్యాంక్ ఈఎంఐస్ కట్టే వరకు వెళ్ళిపోతుంది. అసలు డైలీ మన మంత్లీ కూడా జేబులో నుండి ఇంకో యాభై వేలు పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. ఏది సాలరీస్ కానీ ఇంకేదో ఇంకేదో. ఈ సిచ్యువేషన్లో దాన్ని అమ్మాలి, ప్రజెంట్ అది సేల్ కావాలి అనే సిచ్యువేషన్లో వచ్చారు.
తన ఫేసింగ్ కూడా బాగాలేదు. పశ్చిమం ఫేసింగ్ ఫేసింగ్లో తను మన షాప్ పెట్టడం జరిగింది. కనుక అక్కడ స్థానబలం లేదు తన జాతకం. కనుక ఎవరైనా ఈ జాతకాలు కానీ మరొకటి కానీ మాకు ఏవీ లేవు, ముందు నుంచి కూడా మేము అద్భుతంగా నడుస్తూ ఉన్నది మా యొక్క వ్యాపారము, అయినా కూడా మాకు ఈ మధ్యలో కొంచెం గడ్డుకాలంగా వచ్చినట్టుగా ఉన్నది, సరైనటువంటి కౌంటర్ అవటం లేదు అనేటువంటి వారు కానీ, మరి కొత్తగా మేము బిజినెస్ స్టార్ట్ చేయాలి మరి ఎట్లా ఏమిటి అని అను అనుకునేటువంటి వారు కానీ ఇప్పుడు మనం చెప్పేటువంటి పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా కూడా మంచి ఫలితం ఉంటుంది. అయితే ఇది దీనిని ఖచ్చితంగా కూడా వీరు నమ్మకంగా ప్రతి ఆదివారము శుభ్రం చేయాలి. నేను చెప్పినటువంటి ఆ యొక్క ప్రదేశము కానీ, మనం చెప్పేటువంటి ఆ యొక్క ఐడల్ కానీ వీరు శుభ్రం చేసి ఒక పూలమాల లాంటిది లైక్ వేసుకుని ఉండాలి. ఇక్కడ సింహము ముఖము ఉండేటువంటిది ఇత్తడితో చేసినటువంటి తొడుగు ఒకటి ఖచ్చితంగా కూడా ఒక ఒక జానడు ఒక రెండు ఫీట్లు ఉండేటువంటి విధంగా చూసుకోండి, లేదా ఒక ఫీట్ అయినా పర్వాలేదు. మంచిగా చక్కగా సింహము ముఖము అద్భుతంగా ఉండేటువంటిది ఆ విగ్రహం బొమ్మ అంతే, జస్ట్
బొమ్మన విగ్రహం అదే. అయితే అది ఏది ఇత్తడిది ఉండాలి.
ఇత్తడితో చేసేది, ఇత్తడితో చేయించినటువంటిది. దీనిని మీరు ఈ యొక్క ఈశాన్య మూలలో పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. అదొక గోడకు ఇట్లా మేగ్గొట్టేసి దానికి పెట్టేసేయండి. దీనిని ప్రతి ఆదివారం కూడా శుభ్రం చేసి చక్కగా దానికి ఒక పూలమాల వేసేటువంటి ప్రయత్నం చేయండి. హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ కూడా మీ ఏదైతే వ్యాపారం ఉందో అది అద్భుతమైనటువంటి అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ మరి ఈశాన్య మూల అనేటువంటిది ఇంపార్టెంట్. ఆ మూలకు కొంచెము చెత్త చెదారం లేకుండా శుభ్రంగా ఉంచేటువంటి పరిస్థితి చూసుకోండి. మరొకటి రెండవది, ఈ ఇత్తడి విగ్రహం కానీ ఇత్తడి తొడుగు కానీ కొంచెము శ్రద్ధగా ముఖంలో కళ ఉండేటువంటి విధంగా చేయించుకోవాలి. ఎందుకంటే నేను ఉదాహరణకు చెప్తున్నా, జస్ట్ నాకు ఒకటి ఒక మన సింహ ముఖంగా ఉండేటువంటి ఒకటి ఉంగరం చేయించుకోవాలని చెప్పి నాకు బాగా కోరిక ఉండే జనరల్గా. అంటే సింహము ముఖముతో ఉండేటువంటి ఉంగరము ఉంటుంది.
ఉంటూ ఉంటాయి అట్లా.
నేను ఒక దగ్గర చూసి చాలా ఇంప్రెస్ అయ్యా, బా ఇట్లాంటిది నేను చేయించుకోవాలి ఎప్పటికైనా అనుకున్నాను. నాకు ఆ డై దొరకటం లేదు. అంటే ఉదాహరణ చెప్తున్నా నేను, ఆ నేను అనుకున్నటువంటి విధంగా నాకు అది ఆవిష్కరణ అవ్వటం లేదు.
అంత అందంగా అంత కళగా ఉండే నచ్చట్లేదు డిజైన్.
అట్లా ఇంకే చాలామంది పంపిస్తున్నారని ఇంకెటో ఎటో ఉంది అని చెప్పి జనరల్గా చెప్తున్నారు. అయితే ఇక్కడ మీకు మంచిగా బొద్దుగా ఉండాలి, ఆ యొక్క సింహం యొక్క ముఖం అద్భుతంగా ఉండాలి. ఏదో డల్గా ఉండడం కానీ ఇంకేదో కాదు, ముఖంలో మంచిగా కళ ఉండాలి. కళ ఉండేటువంటి దాన్ని ఇప్పుడు అయ్యప్ప స్వామి చూడండి, లడ్డుకు లడ్డు ఉంటాడు మంచిగా తన చెంపలు, అట్లా కొన్ని విగ్రహాలు ఉంటాయి డల్లుగా ఉంటుంది.
అవును.
అయ్యప్ప స్వామి చక్కగా లావుగా ఉండేటువంటియే తీసుకోవాలి. ఏది మనకు ఉత్సవ విగ్రహాలు, అప్పుడే కళ ఉంటుంది. ఇది కూడా ఈ మనం ఈ పెట్టేటువంటి డై ఏదైతే ఉందో విగ్రహము, విగ్రహం అంటే కంప్లీట్ విగ్రహం కాదు, ముఖం మందం ఉంటే సరిపోతుంది.
సరిపోతుంది
సింహము ముఖము ఇత్తడితో చేసింది
ఉంటే సరిపోతుంది. అది షాప్స్ లో పెట్టచ్చు. షాప్స్ లో కూడా ఈశాన్యం మూల, ఈశాన్యం జనరల్ గా దేవుడిని పెట్టుకుంటారు కదా, అక్కడ పెట్టేయచ్చా?
ఈశాన్యములో అక్కడే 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 పెట్టండి, ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది.
ఈశాన్యం.
ఆదివారం ఆదివారం అయితే శుభ్రం చేయండి. శుభ్రం చేసి ఒక పూలమాల, ఎంతో కొంత పూలమాల. ఇక్కడ కొందరు ఇక పెట్టినాం కదా కొంచెం కలిసి వచ్చిందని చెప్పి పట్టించుకోరు, అది కూడా మంచిది కాదు. ఇప్పుడు దానివల్లనే మనకు ఒక రూపాయి వస్తుంది అన్నప్పుడు ఒక పది పైసలు ఖర్చు పెట్టండి. ఇప్పుడు మీరే దాన్ని శుభ్రం చేయండి, ఎవరికో చెప్పాల్సిన అవసరం లేదు కదా. కనుక ఇంట్లో యజమాని దీపారాధన చేసిన దానికి ఇల్లాలు దీపారాధన చేసిన దానికి చాలా తేడా ఉంటుంది. ఇది మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. మీరు ఉదయము ఎవరైతే ఐదు గంటలకు నిద్ర లేస్తారో, నిద్ర లేవద్దు అసలు. నిద్ర అనేటువంటిది అల్లారం పెట్టుకొని లేపనే లేవద్దు. నన్ను అడిగితే ఆటోమేటిక్గా తెలివి రావాలి.
ఆటోమేటిక్గా లేచేయాలి.
ఫైవ్ ఓ క్లాకా లేదా ఫోర్ ఓ క్లాకా లేదా సిక్స్ ఓ క్లాక్. సిక్స్ అంటే ఇక వద్దు, ఫైవ్ ఓ క్లాక్ సూర్యుడు నిద్ర లేవక ముందు మీరు ఎప్పుడైతే చేయండి, అద్భుతం.
బిజినెస్ డౌన్ ఫాల్ అయిందని బాధపడుతూ కూర్చోవటం కాదు, దానికి ఆల్టర్నేటివ్స్ కూడా ఉన్నాయి, చక్కటి రెమెడీస్ కూడా ఉన్నాయి. కాబట్టి ఫాలో చేసుకుని మళ్ళీ పునర్వైభవాన్ని తెచ్చుకోవాలి ఆ బిజినెస్ లో అనుకునే వాళ్ళు ట్రై చేయొచ్చు. రైట్ అండి, thank you so very much. నమస్తే.